పాండవులు కౌరవులు ఇద్దరూ కురువంశానికి చెందినవారే. కురువంశం కాలక్రమేణా కౌరవగా స్థిరపడింది. గంగా శంతన పుత్రుడు భీష్ముడు, శంతన సత్యవతుల పుత్రులు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు కౌరవులు. భీష్ముడు బ్రహ్మచర్యం స్వీకరించడంతో సంతానం లేదు. చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు సంతానం లేకుండా మరణించారు. సత్యవతి తన మొదటి కుమారుడైన వేదవ్యాసుని నియోగ ధర్మం ద్వారా విచిత్రవీర్యుని భార్యలైన అంబిక, అంబాలికలకు సంతానం ప్రసాదించమని కోరుకుంటుంది. సమ్మతిస్తాడు వ్యాసుడు. తద్వారా వ్యాసుడి రూపాన్ని చూసి కళ్ళు మూసుకున్న అంబికకు అంధుడైన ధృతరాష్ట్రుడు, రక్తహీనురాలై పాలిపోయిన అంబాలికకు పాండురాజు జన్మించగా, మూడవసారి అంబిక తనకు బదులు ఒక దాసిని పంపడంతో ఆమెకు విదురుడు జన్మిస్తారు. అంధుడైన ధృతరాష్ట్రుడు రాజు కాలేకపోవడంతో పాండు రాజుగా పరిపాలన సాగిస్తాడు. ముని శాపం వల్ల వైవాహిక జీవితాన్ని అనుభవించలేక పాండురాజు సింహాసనాన్ని త్యజించి ధృతరాష్ట్రుని రాజుగా చేస్తాడు. హస్తినాపురాన్ని పరిపాలిస్తున్న ధృతరాష్ట్రుడు కురువంశానికి వారసుడుగా పరిగణించబడి అతని కుమారులను కౌరవులుగా పిలువసాగారు. పాండవులు అడవిలో పెరిగి తండ్రి మరణం తరువాత హస్తినకు వచ్చినప్పుడు వారిని పాండవులుగా పిలువసాగారు. వారి తండ్రి మరణించడం వల్ల వారికి సరైన గుర్తింపు లేకపోయింది. వారిపై దుర్యోధనుడి అసూయ, వారిని అంతం చేయడానికి అతను పన్నిన పన్నాగాలతో వారి మధ్య దూరం ఇంకా పెరగసాగింది. ప్రజలు వారిరువురి మధ్య భేదం చూపించడానికి కౌరవులు, పాండవులు అని సంబోధించేవారు.